వానరులు కొంతమంది నేల మీద, మరికొంతమంది ఆకాశంలో ఎగిరి యుద్ధం చేస్తున్నారు. రాక్షసుల మీద వృక్షములను, రాళ్లను విసురుతున్నారు. రాక్షసులు వదులుతున్న బాణములను ఎదుర్కొంటూ రాక్షసుల మీదకి పర్వతములను విసురుతున్నారు. వానరులు విసురుతున్న పర్వతముల కింద పడి రాక్షసులు పొడిపొడి అవుతున్నారు. వానరులు విజృంభించి కవచములు ధరించిన రాక్షసులను వెతికి వెతికి మరీ చంపుతున్నారు. వారి రథములను విరగ్గొడుతున్నారు. రాక్షసులు బాణాలు వేసే లోపల వారి మీద పెద్ద పెద్ద పర్వత శిఖరములు పడుతున్నాయి. ఆ దెబ్బకు వారు చేతిలో బాణములు చేతిలోనే ఉన్నట్టు మరణిస్తున్నారు. కింద పడ్డ రాక్షసులను వానరులు గోళ్లతో చీలుస్తున్నారు, పిడికిళ్లతో గుద్దుతున్నారు. అప్పుడు రాక్షసులు కూడా వాడి అయిన బాణములతో వానరుల శరీరములు చీలుస్తున్నారు. శూలములతోనూ ముద్గలతోనూ కత్తులతోనూ కొడుతున్నారు, చంపుతున్నారు. రణభూమి అంతా రక్తసిక్తమైంది. వానరులు రాక్షసులు ఒకరి శరీరం ఒకరు బద్దలు కొట్టుకుంటున్నారు. యుద్ధభూమి అంతా వానరులు రాక్షసుల కళేబరాలతోనూ, ఏనుగులు గుర్రాలు కళేబరాలతోనూ, విరిగిన రథములతోనూ నిండిపోయి నడవడానికి కూడా వీలు లేనట్టుగా ఉంది. వానరుల దెబ్బకు రాక్షసులు వందలు వేలు.